8 నెలల బాబుకి 3 కిడ్నీలు ఉన్నాయి. ఒక్కటి కాదు, 2 కాదు. యూరిన్ పాస్ చేయలేక సైడ్ నుంచి డాక్టర్స్ హోల్ పెట్టే పరిస్థితి వచ్చింది. చెప్పడానికి కూడా నాకు మాటలు రావట్లేదు, ఎందుకంటే అంత చిన్న బాబుకి అంత పెద్ద కష్టం వచ్చిందని చెప్పొచ్చు.
5 నెలల్లో చెప్పింది మేడం ఫస్ట్ స్కాన్లో. మళ్ళీ ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఇంకో కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది. ఈ 2 కిడ్నీలు పోయి మళ్ళీ ఈ ఇంకో కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి నాకు. ఇప్పుడు లెఫ్ట్ ప్రాబ్లం ఉన్నాయి కదా మేడం, లెఫ్ట్ మీద ప్రాబ్లం, ఈ 2 ప్రాబ్లం. మళ్ళీ రైట్ కిడ్నీకి ఎఫెక్ట్ అని చెప్తారు. ఒకసారి రైట్ కాదంటారు, మళ్ళీ లెఫ్ట్ అంటారు.
ఇప్పుడు ఆ బాబుకి యూరిన్ మొత్తం సైడ్ నుంచే వస్తుంది, నడుము దగ్గర నుంచి.
లెఫ్ట్ సైడ్ ఇది ఏంటంటే లెఫ్ట్ నుంచి అంటే సైడ్కి పెట్టిల్లు ఇప్పుడు. అంతలోనే ఇది బాగుండదు అనుకునే వరకు మళ్ళీ మా మిస్సెస్ లివర్ మీద చేదు అనేది సంచి ఉంటుంది మేడం, అలా రాళ్ళు వచ్చినాయి మేడం.
అంటే మామూలుగా మనకి నడుము నొప్పి వస్తేనే, కడుపు నొప్పి వస్తేనే మనం తట్టుకోలేము ఒక్కొక్కసారి.
నాకు మేడం
మరి ఇంత చిన్న పిల్లోడికి అలాంటి ఇబ్బంది ఉంది, మరి ఇబ్బంది పెడుతూ ఉంటాడా మిమ్మల్ని రోజు?
ఇబ్బంది. ఇది మొత్తం బ్లడ్ అనేది వస్తూ ఉంటుంది మేడం. ఇట్లా ప్యాంపర్ అంతా ఇక ఇట్లా తడుచుకుంటూ పోతుంది మేడం.
రక్తం వస్తూ ఉంటుంది.
ప్యాంపర్ మొత్తం ఇట్లా రెడ్ అయిపోతుంది మొత్తం. ఇప్పుడు 9 రోజులు అవుతుంది మేడం. అంటే ఇప్పుడు
మీ నాన్నగారు చనిపోయి 9 రోజులు అవుతుంది.
అన్ఎక్స్పెక్టెడ్గా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి జరిగిపోయింది. ఇటు ఈ పరిస్థితి, ఈ ఇద్దరి పరిస్థితి.
మామూలుగా మనిషి 2 కిడ్నీలు ఉంటేనే బతుకుతాడు అంటూ ఉంటారు. లేదా అత్యవసర పరిస్థితుల్లోనో లేకపోతే ఆరోగ్య పరిస్థితుల్లోనో ఒక కిడ్నీతో బతుకుతున్న మనుషులను కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం 8 నెలల బాబుకి 3 కిడ్నీలు ఉన్నాయి. ఒక్కటి కాదు, 2 కాదు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా! అయితే నేను కూడా అదే ఆశ్చర్యంలో ఉన్నానని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతానికి ఆ బాబుకి పరిస్థితి చాలా దారుణంగా ఉందనే చెప్పాలి. ఒకవైపు యూరిన్ పాస్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతూ ట్రీట్మెంట్ తీసుకుంటూ యూరిన్ పాస్ చేయలేక సైడ్ నుంచి డాక్టర్స్ హోల్ పెట్టే పరిస్థితి వచ్చింది. అయితే అసలు చెప్పడానికి కూడా నాకు మాటలు రావట్లేదు, ఎందుకంటే అంత చిన్న బాబుకి అంత పెద్ద కష్టం వచ్చిందని చెప్పొచ్చు. అలాగే వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. అసలు ఏం జరిగింది, ఏంటి, ఆ బాబుకి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేసేయండి. నమస్తే అండి, మీ పేర్లు?
Dasari Srinivas, Dasari
Srinivas,
Dasa Lakshmi Prasanna.
Lakshmi Prasanna. మీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
2 years అవుతుంది Madam.
2 years. బాబు పుట్టి
ఇప్పుడు
8 months.
8 months. అయితే బాబుకి హెల్త్ బాగాలేదని చెప్పి విన్నాము, ఏమైంది అసలు?
ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో మేడం మనకు 3 నెలల 4, 5వ నెలలో చెప్పింది మేడం టిఫా స్కాన్లో. టిఫా స్కాన్లో ఏం చెప్పిందంటే గ్రోతింగ్ ఇట్లా మంచిగానే ఉంది, బాగానే ఉంది, అన్ని మూమెంట్స్ ఇట్లా మంచిగా ఉంది, హార్ట్ బీట్ ఇట్లా బాగానే కొట్టుకుంటుంది అని చెప్పింది. అది ఇక సైజు అంటే వాపు బాగా వచ్చింది అన్నారు ఫస్ట్.
కిడ్నీది. ఓకే.
అచ్చుడితోనే ఫస్ట్ చెప్పినాక మళ్ళీ ఏం చేసి టిఫా స్కాన్లో క్లారిటీ వెళ్తుందని మళ్ళీ ఇంకో స్కానింగ్లో చేపించిండు.
అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీలో ఫస్ట్ థర్డ్ మంత్కి స్కానింగ్ తీస్తారు. అప్పుడు అసలు ఏం చెప్పలేదా మీకు?
థర్డ్ మంత్లో అంటే ఓన్లీ
గ్రోతింగ్ అనేది చెప్పిర్రు.
గ్రోతింగ్.
అంటే హార్ట్ బీట్ చెప్పిర్రు.
గ్రోతింగ్
అంటే అంతా బాగానే ఉందా? హార్ట్ బీట్ అంతా బాగానే ఉంది,
హ్మ్. ఓకే.
బాగుంది మేడం.
స్కానింగ్ లో కూడా అంతా బాగానే ఉంది. ఫిఫ్త్ మంత్ లో తెలిసింది.
కాళ్ళు అన్ని ఫిఫ్త్ మంత్లో ఈ కిడ్నీ సైజ్ అనేది ఎక్కువ వచ్చిందని చెప్పిండు మేడం.
హ్మ్.
ఎక్స్ట్రా కిడ్నీ వచ్చిందని చెప్పిండు. చెప్పుడుతోనే మేము ఏం చేసినామంటే మళ్ళీ ఆ మేడం ఏం చెప్పింది, ఏం కాదు మీరు ఏమన్నా డౌట్ ఉంటే మీరు కిడ్నీకి సంబంధించిన డాక్టర్ని కలవండి, వీలైతే మీ సజెషన్స్ తీసుకోండి, మీరు తొందరపడి ఆ అబార్షన్ ఇట్లా తీసుకోకండి, అదేం కాదని చెప్పి తెలుసుకోమంటే తెలుసుకున్నాం మేడం. కిడ్నీకి సంబంధించిన డాక్టర్ని కలిసినాం. కలిస్తే ఏం కాదు, సర్టన్ ఏజ్ వచ్చినాక అది వాపు అనేది తగ్గుతుంది, అది ఎక్కువ అనేది మంచిగానే ఉంటుంది అని చెప్పి చెప్పింది మేడం. చెప్పుడుతో ఇక వాళ్ళు చెప్పినాక మనం ధైర్యంగా ఉండాలని చెప్పి మేము మళ్ళీ మేడం కలిసినాం. మేడం కలిసితోనే మేడం ఏం చెప్పింది, మీరు ఏం భయపడకండి, మళ్ళీ చేతులకు 6 వేలు ఉన్నట్టుంటాయి, కాళ్ళకు 6 వేలు ఉన్నట్టుంటాయి కదా, అది మామూలే, అది ఉండుడు సుధా మంచిదే, మొగుడు ఉండడు అనేది ఒక మంచిగా పని చేస్తారు, ఒక్కొక్కరికి ఒక్కటే ఉంటుంది కదా, మీకు 3 ఉన్నాయి కదా బాబుకు, ఏం కాదని చెప్పి చెప్పింది మేడం.
మంచిదే అని చెప్పింది.
అప్పుడు చెప్పినాక ఏం చేసిందంటే ఇక మళ్ళా ఇక 6 మంత్స్కు 7 మంత్స్కు రమ్మన్నారు మేడం. మళ్ళీ స్కానింగ్ తొందర తొందర తీపిస్తారు. తీపిస్తా అంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఇంకో కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్తారు అన్నట్టు. ఈ రెండే
అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట చెప్తున్నారు, ఒక్కొక్క స్కానింగ్ ఒక్కొక్క మాట.
ఈ రెండు కిడ్నీలు పోయి మళ్ళీ ఈ ఇంకో కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి అన్నట్టు. ఇప్పుడు లెఫ్ట్ ప్రాబ్లం ఉన్నాయి కదా మేడం, లెఫ్ట్ మీద ప్రాబ్లం, ఈ రెండు ప్రాబ్లం, మళ్ళీ రైట్ కిడ్నీకి ఎఫెక్ట్ అని చెప్తారు. ఒకసారి రైట్ కాదంటారు, మళ్ళీ లెఫ్ట్ అంటారు. ఇది అంతే ఏందని మళ్ళీ ఏం చేసినాం, లాస్ట్ మూమెంట్లో ఇక 9 మంత్స్కి వచ్చే వరకు 38 వారాల్లో డెలివరీ చేసుకోమంటారు. ఇది అంతే ఏందని ఆపరేషన్ చేసుకొని డైరెక్ట్ కిడ్నీకి సంబంధించిన డాక్టర్ పొమ్మంటారు.
అంటే ఆపరేషన్ చేయించుకోమంటున్నారు.
ఇది అంతే ఏందని చెప్పి మళ్ళీ మేడం ఏమంటే 78, 80 వేలు దాకా ఆపరేషన్ చేసుడుతోనే చేస్తాం, పంపిస్తాం, మేం లేదు నాదేం లేదు ప్రాబ్లం అని చెప్పి అంతకుముందు ఏం చేసిందంటే ఇక కిడ్నీకి సంబంధించిన డాక్టర్ని కలిసిన ఇక డైరెక్ట్ ఇక వీళ్ళ దగ్గర పోలే, ఇక గవర్నమెంట్ కంట్రీస్ అని అక్కడ ఇక డెలివరీ అయినాక తర్వాత ఇక కిడ్నీకి సంబంధించిన డాక్టర్ని కలిస్తే సార్ ఏం చెప్పిందంటే స్టెప్ బై స్టెప్ ఇక ప్రైవేట్లోనే చూపెట్టినా మేడం 5th month దాకా. ఇక స్టెప్ బై స్టెప్ అయినా పుట్టినా కానీ స్కానింగ్లు తీసుకుంటా ఒక యాంటీబయాటిక్ సిరప్ ఇచ్చిండు మేడం. సిరప్ ఇచ్చి మీరు నేను రమ్మన్నప్పుడు రావాలని చెప్పిళ్ళు. ఆయన సార్ ఎప్పుడు రమ్మంటే అప్పుడు పోవుడు hanumakonda కు. పోయి ఆయనకు మన సేఫ్టీగా తలకి హెల్మెట్ ఎట్లుంటుందో సేఫ్టీగా యాంటీబయాటిక్ సిరప్ అనేది అట్లుంటుంది అని చెప్పి చెప్పి
అంటే బాబుకి ఎలాంటి ఎఫెక్ట్ కాకుండా ఆ సిరప్.
మనకి ఇప్పుడే తెలియదు ప్రాబ్లం. అది పాడేయకుండా అదే స్ప్రెడ్ అనేది అక్కడనే ఆగిపోతుంది. ఏమన్నా ఉన్నా సుతం ఇంకో కిడ్నీకి ఎఫెక్ట్ కాకుండా చూస్తుంది అని చెప్పి ఆ సార్ ఇచ్చిండు మేడం.
ఇప్పుడు వరకు ఎంత ఖర్చు అయిందండి?
3 లక్షల దాకా అయింది మేడం.
ఇప్పుడు వరకు
మనం ప్రైవేట్లో పెట్టుకున్నాం ఫిఫ్త్ మంత్ దాకా. డైరెక్ట్గా ఇదంతా గింత ఖర్చు అవుతుంది దీనికి నాకు ఎట్లా అని చెప్పి మేడం, మా ఊరైనా ఒక ఆయన అక్కడికి ఇవన్నీ తిరిగిండు మేడం. ఆయనకు సుతం ఇదే ప్రాబ్లం. అంటే ఆయనకు ఇంకో కిడ్నీ వాపు ప్రాబ్లం ఆయనకు.
ఒక్క కిడ్నీయే వాపు.
ఏం చేసిండు, Rainbow hospital Hyderabad, Little Children hospital హైదరాబాద్లో అవన్నీ తిరిగి వచ్చిండు మేడం. తిరిగి వచ్చిన సుతం ఇవన్నీ ఏందనేది వాళ్ళ అపార్ట్మెంట్ కోసం చూసినా ఇక్కడ కాలే. డైరెక్ట్ మన లాలాగూడ నీలోఫర్ల పోయిండు మేడం. అక్కడ చిల్డ్రన్ హాస్పిటల్ మొత్తం చిన్నపిల్లల నుంచి 10 సంవత్సరాల లోపు వరకు.
చిన్నపిల్లల హాస్పిటల్ అది.
ఆడికి పోతే సార్ మరి అంటే ఈయన యాక్టివ్గా ఉంటాడు మేడం. యూరిన్ పోసేటప్పుడు ఇబ్బంది పడతాడు. వాళ్ళు ఏమంటారు మంచిగానే ఉండాలి అంటే, మేడం ఇట్లా ఏదైనా ప్రాబ్లం అంటే వాళ్ళు ఏం చేసిళ్ళు ఇక గవర్నమెంట్లో ఇక ఎంఆర్ఐ యూరోగ్రామ్ అనేది బయట తీస్తే బాగా అవుతాయి అని చెప్పి వాళ్ళకే పంపించినాం మేడం. పోతే అలా ఒక 25,000 రూపాయలు స్కానింగ్ చేస్తాను గవర్నమెంట్లో, మన గవర్నమెంట్లో. బయట తీస్తే 50,000 దాకా అవుతాయి అన్నారు. ఒక ఫస్ట్ ఏం చేసి వాళ్ళ ప్రాబ్లం తెలవాలని చెప్పి వాళ్ళ యూరిన్లోకి వెళ్ళి పైప్ వేసి కెమెరా పెట్టి తీసిళ్ళు మేడం.
కెమెరా పెట్టి స్కాన్ చేసిర్రు.
అది కరెక్ట్ క్లారిటీగా తెలిసేదానికోసం. అల్లా సుతం కరెక్ట్ క్లారిటీగా తెలియలే. మళ్ళా దాన్ని ఏం చేసిళ్ళు, మళ్ళీ ఎంఆర్ఐ రాసిళ్ళు. ఒక మత్తిచ్చి ఒక గంట సేపు లోపల ఉంచిళ్ళు మేడం. ఆయన ఈమెను ఈమె నుంచి తీసిళ్ళు మేడం. తీసినాక దాన్ని ఏం చేసిళ్ళు అంటే మళ్ళీ ఈ రెండు కిడ్నీలు అనేది ఎఫెక్ట్ అయ్యేటట్టున్నాయని చెప్పి ముందు జాగ్రత్తగా ఈ సారు ఫస్ట్ నుంచి ఫాలో అప్ అయింది గోపాలరావు దగ్గర నుంచి యాంటీబయాటిక్ సిరప్ ఇచ్చింది ఉన్నది కదా మేడం.
అవును.
అది ఏం చేసిందంటే సైడ్కి ఇట్లా మన లెఫ్ట్కి వచ్చేది ఉంటుంది కదా మేడం, లెఫ్ట్కి వచ్చే యూరిన్ పోసేది ఇదిను అది కట్ చేసి సైడ్కి పెట్టింది.
అంటే ఇప్పుడు ఆ బాబుకి యూరిన్ మొత్తం సైడ్ నుంచే వస్తుంది, నడుము దగ్గర నుంచి.
లెఫ్ట్ సైడ్ ఇది ఏంటంటే లెఫ్ట్ నుంచి అంటే సైడ్కి పెట్టిల్లు. ఇప్పుడు సైడ్కి పెట్టి ఇది సైడ్కి పెట్టిల్లు మేడం. ఓన్లీ ఇది ప్యాంపర్ అనే వేయాలి ఇప్పుడు. ఓకే, ఇది ఇక సైడ్ నుంచే వస్తాడు. ఇక ఇది కారుతా ఉంటుంది ఈ లెఫ్ట్ నుంచి.
అదే.
ఈ కారుకుంటే దీన్ని మనం వాళ్ళు రమ్మన్నప్పుడల్లా నెలకోసారి పోతాను మేడం. ఇది రైట్ రైట్ కిందికి పోస్తాడు, లెఫ్ట్ ఇటు పోస్తాడు మేడం.
రైట్ది మామూలు యూరిన్ పాస్
యూరిన్
పాస్ అవుతాడు.
చేసేస్తాడు,
ఇది
లెఫ్ట్ది ఒకటి హోల్డ్ చేసి చిన్నది పెట్టారు.
లెఫ్ట్.
పెట్టారు. అది ఇక మనం రమ్మన్నప్పుడల్లా పోతాను మేడం నెలకోసారి. ఫిఫ్త్ మంత్లో చేసిళ్ళు, ఇప్పుడు 8వ నెల. క్లారిటీగా ఏం చెప్పిల్లంటే, సార్ మరి ఎట్లా సార్ ఎన్ని రోజులకు ఉంచుతారు సార్ అని చెప్పి అడిగితే, అది 3 నెలలకు ఒకసారి అయితే స్కాన్ చేస్తాం బాబు, అది 2 సంవత్సరాలు అయితే తెలియదు, సంవత్సరం అని తెలియదు. అది చేసి ఆపరేషన్ చేసే వరకు ఇంకా అది ఉంటుంది.
ఉంటుందని చెప్పారా?
అది కరెక్ట్ మీద అనేది అది రెండు మంచిగా పనిచేస్తున్నాయా లేదా, కరెక్ట్ పోయేలా వచ్చి యూరిన్ అనేది పోస్తాండు, యూరిన్ రెండు నుంచి వస్తున్నాయి కానీ అది ఎట్లుండాలో మీద అది తీసేద్దామా ఎట్లా అనేది క్లారిటీగా అంటే పని చేస్తానే కానీ రెండిట్లలో ఏది పని చేస్తుంది ఏది అనేది తెలుస్తలేదు క్లారిటీగా. మత్తిచ్చి చేద్దామని చెప్పిళ్ళు. అంటే ఇంకా క్లారిటీ తెలియదు, రెండిట్లలో ఏది పని చేస్తుందో తెలియదు ఇంకా. మళ్ళా నెలకు రమ్మన్నారు మేడం. మొన్న పోయొచ్చిళ్ళు.
ఇప్పుడు మామూలుగా యూరిన్ పాస్ చేస్తున్నాడు.
పాస్ చేస్తాను కానీ రెండిట్లలో ఏది పని చేస్తుందో తెలియదు లెఫ్ట్లో క్లారిటీగా. ఇప్పుడు రైట్ పని చేస్తుంది కానీ రెండిట్లలో ఏది పని చేస్తుందో తెలియదు. మనకి యూరిన్ అయితే పని చేస్తుంది, పని అయితే పని చేస్తుంది క్లారిటీగా తెలియదు. మీరైతే మీరు రమ్మన్నప్పుడల్లా రావాలి, యాంటీబయాటిక్ సిరప్లు వాడాలి అని చెప్పలే మేడం.
మోషన్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, ఓన్లీ యూరిన్ ప్రాబ్లం ఒకటే సైడ్ నుంచి వెళ్తాడు.
మోషన్ ప్రాబ్లం లేదు. గ్రోతింగ్ ఇట్లా మంచిగానే ఉంది మేడం, ఆయనకు అంత బాగానే ఉంది. కానీ ఇది ఒకటి సమస్య బాగుంది. అంతలోనే ఇది బాగుండదు అనుకునే వరకు మళ్ళీ మా మిస్సెస్ చేదు మన బ్లాడర్ లివర్ మీద చేదు అనేది సంచి ఉంటుంది మేడం.
లివర్లో.
అలా రాళ్ళు వచ్చినాయి మేడం. ప్రెగ్నెంట్ టైంలో వస్తాయట అవి.
ఓకే,
అది అంతనే వామిటింగ్స్ అవి ఇవి అవుతున్నాయి అంటే ఏం చేస్తాం.
ఇప్పటికీ అవుతున్నాయా?
అప్పుడు ఆయన మొన్నటి దాకా ఆయన మళ్ళీ ప్రైవేట్కి తీసుకుపోయినాం మేడం. తీసుకుపోయినాక సార్ గిట్లా కలిసినాం మేడం. కలిస్తే అవి పడిపోవు, ఆపరేషన్ చేయాలి, అది ఎప్పుడూ వస్తూ ఉంటే నొప్పి వస్తూ ఉంటుంది అని చెప్పిళ్ళు మేడం. అది 80,000 దాకా ఆపరేషన్ అవుతుంది అని చెప్పి అది చేయించుకోవాలంటే ఇక మళ్ళీ ఇది ప్రాబ్లం ఉన్నాయని కొంచెం వెయిట్ చేసుకుంటా మెడిసిన్ వాడుకుంటుంటాను మేడం. అది చేయాలి ఇక ఖచ్చితంగా.
ఇప్పుడు తనకి ప్రాబ్లం అవుతుందని చెప్పారా ఏమన్నా?
చేస్తాను. చేతికి అంటే మెడిసిన్ వాడతాను మేడం.
ఇప్పుడు మెడిసిన్ ఏమన్నా వాడుతున్నారా?
వాడుతాం.
అది చేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే చేతులకి వెళ్ళి రాళ్ళు రావాలంటే రాలేవు అవి, అది ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పిళ్ళు మేడం.
అవును. ఇప్పుడు మీరు ఏం పని చేస్తున్నారండి ఇప్పుడు?
ఇప్పుడు నేను అంటే వ్యవసాయం చేసుకుంటూ ఇటు రైల్వే కాంట్రాక్టర్ కింద పనికి పోతాను మేడం రోజు. ఇటు
ఎంత వస్తుందండి మీ జీతం?
500 లెక్క మేడం. రోజు కూలి రోజు పోతేనే డైలీ పోతేనే వస్తాయి మేడం. ఇటు పొలం పనులలో బర్రెలు గిట్ల ఉన్నాయి మేడం, అవి చూసుకుంటా ఇది చేసుకున్నాడు మేడం. అంతలోనే 2 ఎకరాలు కౌలు చేసుకుంటాం మేడం, మనది 1 ఎకరం అంతే. ఇక అది మనం పెట్టుబడి తెచ్చుకొని చేసుకుంటేనే ఇది ఇటు అటు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఇటు చిన్నోనికి ఇటు హాస్పిటల్ చూపెట్టుకోడు, మా మిస్సెస్కి ఇట్లా చూపెట్టుకోడు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇక ఉంటే రోజుకు ఈ ప్యాంపర్లకు ఇటు నడుముకి వేయాలన్నా మళ్ళీ కిందికి వేసి ఒక టేప్కే 80 రూపాయలు దాకా అవుతుంది. ఆయన సైడ్కు వేసి రోజుకు
అంటే 2 ప్యాంపర్స్ వేస్తారా రోజుకి?
2 ప్యాంపర్స్.
3-4 డ్రెస్సింగ్ చేయాలి. మళ్ళీ డ్రెస్సింగ్ చేసి రోజు నీట్గా ఉంచితేనే ఆయనకు మంచిగా ఉంటుంది అని చెప్పిళ్ళు మేడం.
డాక్టర్లు చెప్పారు.
చెప్పిళ్ళు. ఇక దాన్నే ఫాలోఅప్ చేసుకుంటుంటారు మేడం. ఎందుకంటే ఆయన నీట్గా ఉంటేనే మనకు బాగుంటుంది.
అంటే ఇప్పుడు మామూలుగా మీది మేనరికం పెళ్ళండి? అంటే ఇప్పుడు మీరు చదువుకున్నారా?
మేనరికం మేడం.
మీరు ఎంతవరకు చదువుకున్నారండి?
చదువుకున్నాను మేడం. నేను డిగ్రీ అయిపోయింది మేడం.
డిగ్రీ. అంటే ఇప్పుడు మామూలుగా మేనరికం పెళ్లిలో ఇలా పిల్లలు కొంచెం అంగవైకల్యంగా పుడతారు అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు.
అయితే
అది మీకు
అలాంటి టెస్ట్ కూడా చేయించినాం మేడం.
అయితే
అలాంటిది ఏం ప్రాబ్లం లేదంట.
మరి
అయితే టెస్ట్ చేసిళ్ళు దాని వల్ల ప్రాబ్లం అని చెప్పి మేడం చేపించింది. టెస్ట్ గిట్ల చేపిస్తే అదేం ప్రాబ్లం లేదని చెప్పింది మేడం. అడిగితేనే ఇక మనసు ఏం అంటారు కదా అని చెప్పి మేనరికం అని అనిపించింది మేడం డబ్బులు.
మీరు టెస్ట్ చేసినప్పుడు కూడా ఏం తెలియలేదా?
మేడం చెప్పింది మేడం, ఏం లేదు ఏం రాలేదు. మరి మేనరికం మేడం డబ్బున ఫస్ట్ మేనరికం మరి దానివల్ల వచ్చిందా మేడం అని అడిగితే ఏం కాదు బాబా అని చెప్పి బ్లడ్ చేయించారు మేడం, టెస్ట్ చేయించారు.
మరి ఎందుకు వచ్చిందని ఏం రీజన్ చెప్పలేదండి మీకు?
అంటే ఇదేమన్నా ఫుడ్ ఇప్పుడు ఉన్న వాతావరణం బట్టి ఫుడ్ ఇన్ఫెక్షన్ వల్ల ఇట్లాంటి
అంటే తను ప్రెగ్నెంట్ గా ఉన్న ఆ ఫుడ్ ఎఫెక్ట్ అయింది అంటారా?
ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇట్లే అవుతున్నాయట మేడం. చాలా మందికి ఈ చాలా మంది చూసినాం మేడం అక్కడ హాస్పిటల్ నీలోఫర్లో ఉండే వరకు చాలా అంటే చాలా మందికి ఇట్లనే అవుతుంది ప్రాబ్లం. ఇప్పుడున్న ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి.
ఇట్లాంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు
ఇట్లా అంతలో ఎట్లున్నాయంటే ఇక మా డాడీ ఇట్లా చూసుకుంటాడు మేడం, బావి కాడికి ఇట్లా చూసుకునే వరకు మా డాడీ మొన్న రీసెంట్గా అది ఒడ్డు మీదకి వెళ్ళి జారి అడ్డం పడే వరకు హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోవడం జరిగింది.
మీ ఫాదర్ ఇప్పుడు.
ఇప్పుడు ఏడికి అంతలో ఏదో మంచిగా ఉండే ఇట్లా అంటే ఎట్లా అంటే అన్ని పరిస్థితులు ఘోరంగా ఇబ్బంది అవుతుంది మేడం.
9 డేస్.
ఇప్పుడు ఒక పక్క మీ బాబుకి బాగాలేదు, కిడ్నీలు ఒకదాని మీద ఒకటి మొత్తం 3 కిడ్నీలు ఉన్నాయి.
ఒక
మీ వైఫ్ కి లివర్ లో రాళ్ళు వచ్చాయి.
చేదు రాళ్ళు.
మరి హాస్పిటల్కి చూపిస్తే ఏమన్నారండి?
అది చేసుకోవాలన్నారు మేడం, ఆపరేషన్ చేసుకోవాలి తప్ప, అది ఖచ్చితంగా చేసుకోవాలి, ఎందుకంటే ప్రాబ్లం లాప్రోస్కోప్తో చేసుకోవాలన్నారు చెప్పింది మేడం.
ఇప్పుడు ఇప్పుడు మీకు గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తూ ఉంటాయి తెలుసా అండి? ఆరోగ్యశ్రీ కార్డు ఉందా మీకు?
ఆరోగ్యశ్రీతోని నాకు చేపిస్తాను మేడం. ఇప్పుడు మనం ఫిఫ్త్ మంత్ దాకా పెట్టుకున్నాం కదా మేడం, ఇక మనకు అయితలే అని చెప్పి నీలోఫర్లో తెలిసిన ఫ్రెండ్తోని తెలుసుకొని సలహాతో ఆయన వాళ్ళ కొడుకు క్లియర్ అయింది మేడం. ఇక అటు ఇవన్నీ తిరిగే వరకు రెయిన్బో అవన్నీ తిరగకు సీను, నువ్వు డైరెక్ట్ అక్కడికే పో, నీకు ప్రాబ్లం క్లియర్ అవుతుంది, మెల్లగా అయినా సుతం తొందర పడకుండా నిదానంగా అయినా క్లియర్ అయిపోతుంది, అది మీకు ఆరోగ్యశ్రీ ఉన్నది కదా అక్కడ క్లియర్ అయిపోతుంది అని చెప్పింది మేడం.
ఇప్పుడు 10 లక్షలు ఇస్తున్నారు ఇప్పుడు, తెలుసు కదా.
ఇప్పుడు అయితే ఈమెకు లేదట మేడం.
మరి దానివల్ల ఇద్దరికి క్యూర్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా?
అయితే ఈ లివర్లో
లాప్రోస్కోప్ నుండి ఏం అట్లాంటిది ఆరోగ్యశ్రీ పనిచేయదంట.
ఈ మన చేతులకి వెళ్ళి చేసుడు అనేది లేదట మేడం.
లివర్ పైన ఉంటుంది మేడం, చేదులో స్టోన్స్ వచ్చి.
ఈమెకు లేదట అట్లా.
ఓకే.
దానికి ఆరోగ్యశ్రీ వర్తించదట మేడం.
ఇప్పుడు బాబుకి నెలకి ఎంత ఖర్చు అవుతుందండి?
అంటే నెలకు మేడం, అంటే ఓన్లీ ప్యాంపర్లకు, యాంటీబయాటిక్ సిరప్లకు నెలకంటే ఇప్పుడు 4 సిరపులు తీసుకోమన్నారు మేడం. అంటే ఇక 5-6 వేలు అవుతుంది మేడం నెలకు.
నెలకి బాబుకి ఒక్కడికి 5-6 వేలు అవుతూ ఉంటుంది.
ఈ ప్యాంపర్లకు, అండ్ సిరప్లకు 5-6 వేలు అవుతుంది మేడం.
ఇప్పుడు బాబుకి శాశ్వతంగా పరిష్కారం ఏం లేదంటారా? లేదని చెప్పారేమో వాళ్ళు ఏమన్నా?
అంటే అంటే ఇప్పుడు మనకిప్పుడు మనం పోతున్నాం కదా మేడం, అంటే సంవత్సరంన్నర పట్టవచ్చు, 2 సంవత్సరాలు పట్టవచ్చు. అంతలో మధ్యలో క్యూర్ అయిపోతుంది. దాన్ని అంటే మన ఇప్పుడు సైజు ఇప్పుడు ఉన్నది కదా మేడం, ఇప్పుడు ఎక్స్ట్రా అది దాంట్లో ఏది క్లారిటీగా రెండు పని చేస్తున్నాయో తెలియదు. మన యూరిన్ వస్తుంది కదా, దాన్ని కెమెరా ఇచ్చి అలా యూరిన్లోకి వెళ్ళి ఇప్పుడు సైడ్కి పెట్టిల్లు కదా మేడం, ఇప్పుడు మొన్న మంగళవారం
ఈరోజు తీసుకెళ్లారా బాబుని హాస్పిటల్‌కి?
మొన్న మేడం.
తీసుకుపోయాను మేడం.
అంటే మేడం ఇది జస్ట్ టెంపరరీగా చేసిరంట మేడం.
ఏమన్నారు?
యూరిన్ డైరెక్ట్ వస్తుందా రివర్స్ రిఫ్లెక్ట్ అవుతుందా అనేది టెంపరరీగా చేసిర్రు అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ చెకప్ ఉంది, మళ్ళీ ఆపరేషన్ ఉంటుంది మేడం. అందులో మళ్ళీ కెమెరా పెట్టి స్కాన్ తీస్తారు. అది డూప్లెక్సా లేకపోతే ఏంటిది అనేది చెప్తారు మేడం. ఆ డూప్లెక్సే లేకపోతే ఏంటిది అనేది ఆ స్కానింగ్లో ఇట్లా తెలిస్తే దాన్ని బట్టి ఏంటిది అనేది చూస్తారు మేడం డాక్టర్స్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారండి?
బాబు బాగుండాలని ఉండాలి.
ఆయనకు మంచి నయమయ్యి మంచిగా ఉంటే మేడం మాకు అదే చాలు మేడం. ఎందుకంటే ఆయన చేసి ఇన్ని రోజులు ఇంత కష్టపడి ఇంత ఫేస్ చేసి ఆయన కోసమే కదా మేడం. నెల నెలకు పోయి మరి ఆయన ఆయన యాక్టివ్గా ఉన్నాడు మేడం, అంతా ఓకే. అసలు ఆయనకు నొప్పున్నా లేదా అని అనకుండా అంటే అంటే మనం సెర్లాక్ తింటాడు మేడం.
ఇప్పుడు బాబు ఏం ఫుడ్ తింటున్నాడండి?
అన్నీ తినవచ్చు అని చెప్పిళ్ళు. అంటే ఈయనకు ఏం చీము గిట్ల ఏం రాదు,
అన్నీ తినొచ్చు.
అన్నీ తినవచ్చు.
యూరిన్ ప్రాబ్లం ఒక్కటే ఉంది.
యూరిన్ ప్రాబ్లం ఒకటి, ఆ కిడ్నీ ప్రాబ్లం మేడం గంతే. అన్నీ యాక్టివ్గానే ఉన్నాడు మేడం. గ్రోతింగ్ సుతం చూసిళ్ళు మేడం. 3 కిలోల నుంచి పెరుక్కుంటూనే ఉన్నది. ఇప్పుడు 9 కిలోల దాకా ఉన్నాడు మేడం. అంటే నెల నెలకు పెరుక్కుంటూ అంటే ఏం ప్రాబ్లమ్స్ ఏం లేదు.
పెరుగుతూనే ఉంది.
అంటే ఆయన మెన్షన్ చేసుకుంటారు మేడం బుక్లో.
అంటే ఇప్పుడు నెల నెల గ్రోత్ బానే ఉంది, ఆరోగ్యపరంగా కూడా బాబు బానే ఉన్నాడు. కానీ కిడ్నీ ప్రాబ్లం ఒక్కటే ఉంది.
బాగానే ఉన్నాడు.
ఇప్పుడు మొత్తం ఎంత ఖర్చు అవుతుంది అన్నారు మీకు?
కిడ్నీ ప్రాబ్లం. అంటే ఇప్పుడు అంటే ఇంతవరకే అయిపోయింది మేడం. ఇప్పుడు మనకు అంటే ఇకపైన అంటే మనం పోవడానికి వచ్చడానికి మన ఖర్చు అవుతుంది మేడం.
ఇక పైన బాబు ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది అన్నారు?
అంటే ట్రీట్మెంట్‌కు ఇప్పుడు అంటే నీలోఫరే చూసుకుంటాను మేడం. గవర్నమెంట్ ఇప్పుడు స్కీమ్ ఇప్పుడు గవర్నమెంట్‌ది. ఇప్పుడు మనం ఫిఫ్త్ మంత్ దాకా ఇప్పుడు చూపెట్టుకునేది మనం 3-4 లక్షలు అయినాయి మేడం. అంటే మనం ఓన్‌గా ప్రైవేట్‌గా చూపెట్టుకున్నాక లాస్ట్‌కు పరిస్థితి లేకపోతేనే అక్కడికి పోయినాం మేడం. ఈ లాస్ట్ స్టేజ్‌కి ఎంఆర్ఐ స్కాన్‌లకు అంటే స్కానింగ్‌లకు బయట అయితున్నాయి మేడం. ఇక మన ట్రీట్మెంట్ అనేది వీళ్ళు లోపల చేస్తారు. ఇప్పుడు బయట స్కానింగ్‌కి ఇట్లా అయినాయి. ఎంఆర్ఐ స్కానింగ్‌కి ఇట్లా చేసినాకనే వాళ్ళు లోపలికి పంపించారు. అట్లా మేడం.
ఇప్పుడు మీరు కోరుకునేదల్లా కూడా ఒకటే, బాబు ఆరోగ్యంగా ఉండాలి, ఇది క్యూర్ అయిపోవాలి అని.
హ్మ్. హ్మ్. క్యూర్ అయిపోవాలి మేడం. ఇక ఏం లేదు మాకు ఈయనొక్కడు బాగుంటే మంచిగుంటది మేడం. ఇవన్నీ ఇది టెన్షన్ లేకుంటే ఇవన్నీ పరిస్థితులు ఇట్లా అనుకూలించకుండా ఒకటి కాకుంటే ఒకటి ఇట్లా అయిపోయాయి మేడం.
అంటే మామూలుగా మనకి నడుము నొప్పి వస్తేనే, కడుపు నొప్పి వస్తేనే మనం తట్టుకోలేము ఒక్కొక్కసారి.
మేడం.
మరి ఇంత చిన్న పిల్లోడికి అలాంటి ఇబ్బంది ఉంది, మరి ఇబ్బంది పెడుతూ ఉంటాడా మిమ్మల్ని రోజు?
ఇబ్బంది పెడుతుంటాడు మేడం. ఊకే ఎత్తుకొనే ఉంటేనే ఆయన ఊకుంటాడు మేడం. ఇక కింద ఇట్లా అంబడేటప్పుడు సుతం అంటే పోతంటే ఇది మొత్తం బ్లడ్ అనేది వస్తా ఉంటది మేడం.
ప్రెస్ అవుతూ
ఇట్లా ప్యాంపర్ అంతా ఇక ఇట్లా తడుచుకుంటూ పోతది మేడం.
రక్తం వస్తూ ఉంటుంది.
ప్యాంపరే మొత్తం ఇట్లా రెడ్ అయిపోతది మొత్తం.
అబ్బా!
అయితే తొందరగా నేను అంటే తీసి మళ్ళీ ప్యాంపర్ చేంజ్ చేసి దాన్ని నీట్‌గా నీట్‌గా ఏస్తాం మేడం.
క్లీన్ చేయాలి. నడిచేటప్పుడు పర్లేదు.
అంటే ఇప్పుడు నడుస్తలేడు మేడం ఇప్పుడు. 8 నెలలు కదా మేడం.
ఆహా! మామూలుగా మీరు నడిపిస్తున్నప్పుడు అదంతా పర్లేదు కానీ, తాను సొంతంగా పాకేటప్పుడు అలాంటప్పుడు బ్లడ్ వస్తూ ఉంటుంది.
హ్మ్. ఆ! పర్లేదు మేడం. త ఆ! బ్లడ్ వస్తుంటది మేడం. హ్మ్.
మరి ఇది మీరు డాక్టర్‌కి చెప్పారా?
ఆ! చెప్పినా మేడం. ఏం కాదు. బ్లడ్ వచ్చినా ఏం కాదు.
హ్మ్.
దాంతోని ఏం టెన్షన్ పడకండి.
అవును.
యూరిన్ అనేది వస్తా ఉంటది. మీరు జాగ్రత్తగా దాన్ని ప్యాంపర్ ఏసుకొని దాన్ని డ్రెస్సింగ్ చేసుకుంటూ ఉండాలి. జాగ్రత్తగా చూసుకుంటా 1 మంత్‌కి 1 మంత్‌కి వచ్చినప్పుడు మాకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని యూరిన్ పోస్తాండా లేదా అని మాకు చెప్తే మేము అవన్నీ మెన్షన్ చేసుకుంటా బుక్‌లో మెన్షన్ చేసుకుంటా మళ్ళా ఏం ప్రాబ్లమ్స్ లేవు కదా అని చెప్పి మేము దాన్ని తొందరగా ట్రీట్మెంట్‌కు అని చెప్పి చెప్పిండు మేడం.
క్యూర్ అయ్యేటట్టు ట్రీట్మెంట్ ఇస్తారు. నిజంగా ఇలాంటి కష్టం పగవాడికి కూడా రాకూడదు.
మేడం.
అయితే ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు? మీకేం కావాలి? ఎంత కావాలి?
మేడం నాకేం లేదు మేడం. మా మా చిన్నోడు బాగుంటే మాకు చాలా సంతోషం మేడం. మేము ఇప్పుడు ఒక్కడిని చేస్తే మా కుటుంబం అంతా ఇప్పుడు మా భార్య, నేను, మా మా అమ్మ గిట్లా, మా డాడీ గిట్ల ఉండే మేడం ఇన్ని రోజులు.
హ్మ్.
ఇప్పుడు మా డాడీ సుతం చేస్తేనే మాకు ఇన్ని పాలు పోసుకొని ఇంత ఇన్ని పైసలతోని ఖర్చు అయ్యేది మేడం.
ఎంతో కొంత కొంచెం ఆసరా అయ్యేది.
ఈయనకు రోజుకు నెలకంటే ప్యాంపర్ లేనిది ఆయనకు గడవదు మేడం.
రోజు గడవదు. హ్మ్.
నేను రోజు పోతేనే నాకు రోజు రూ. 500 వస్తాయి మేడం డైలీ. రూ. 500 అంటే వాళ్ళు టైం కాని టైంలో ఇస్తారు మేడం.
హ్మ్.
వాళ్ళ అమౌంటు. వాళ్ళు 10, 15 రోజులకు ఇస్తారు మేడం. ఆ టైం వరకు నేను ప్యాంపర్లకు ఖర్చు అది ఇది అని ఇబ్బంది అయ్యేది మేడం. ఇన్ని రోజులు అంటే మా డాడీ ఉండేది. మా డాడీ ఇంత చేస్తేనే నాకు కొంచెం చెల్లుబాటు అయ్యేది. నేను సుధా ఇంత చేసుకుంటే ఇద్దరికి సపోర్ట్‌ఫుల్‌గా ఉంటేనే మాకు నడిచేది.
హ్మ్.
వెనక సపోర్ట్‌ఫుల్‌గా ఎవ్వరు లేకుండా, ఇంత చెప్పేటోళ్ళు లేకుండా మా డాడీ ఇప్పుడు ఇన్ని రోజులు ఇప్పుడు 9 రోజులు అవుతుంది మేడం. అంటే ఇప్పుడు
మీ నాన్నగారు చనిపోయి 9 రోజులు అవుతుంది.
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి జరిగిపోయిండు. ఇటు ఈ పరిస్థితి, ఇవి ఇద్దరి పరిస్థితి ఇప్పుడు మాకు ఇక అంతా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం మేడం.
హ్మ్. మీరేమైనా చెప్పాలి అనుకుంటున్నారు చెప్పండి.
అందరికీ ఒకటే విన్నపం చేసుకుంటున్నా. ఎందుకంటే మా చిన్నోనికి ఇప్పుడు ఆయనకు హెల్త్ మంచిగా లేవడం వల్ల ఆయనకి చాలా ఇబ్బంది అవుతుంది. నాకు సపోర్ట్‌ఫుల్‌గా ఎవరు లేకపోవడం వల్ల మిమ్మల్ని కోరుతున్నది ఒకటే ఏంటంటే ప్రతి ఒక్కరికి చేతుల్లో దండం పెడుతున్నా. ఏదన్నా సాయం చేస్తే ఆర్థికంగా కొంచెం మీరందరూ ఇంత ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు సాయం చేసి ఆయనకు హెల్ప్‌ఫుల్‌గా ఏదో ఒకటి సాయం చేస్తే మేము మా కొడుకు బాగుంటే మాకు చాలా బాగుంటుంది. మీ అందరినీ ప్రతి ఒక్కరిని పేరు పేరున అందరికీ నమస్కారాలు చెప్తున్నా.
చూశారు కదండి, 8 నెలల్లో చిన్న పిల్లోడు ఆడుకోవాల్సిన వయసులో ఇతనికి ఎలాంటి కష్టం వచ్చిందనేది అసలు ఎవరు ఊహించలేని పరిస్థితి. ఇప్పుడు ఆర్థికంగా కూడా వాళ్ళు ఎంతగానో వెనకపడి ఉన్నారనే చెప్పాలి. ఒకవైపు తండ్రి చనిపోయిన బాధ, ఇంకోవైపు కన్న కొడుకు ఇలాంటి స్థితిలో, ఇంకోవైపు కట్టుకున్న భార్య కూడా ఆరోగ్యం సరిగ్గా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏ విధంగా ఉన్నారనేది అసలు చెప్తుంటేనే అసలు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. కాబట్టి ఏదో విధంగా తనకి ఏదో ఒక సాయం అందాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. Thank you అండి. Thank you అండి. ఏదో ఒక విధంగా మీకు సాయం అయితే అందుతుంది మా నుంచి కూడా.
Okay madam.
మేము త్వరలోనే మిమ్మల్ని వచ్చి కలిసే ప్రయత్నం చేస్తాం. Thank you అండి.
Okay madam. Okay, thank you madam.